చీనా వాళ్ళ.
ఓ, ఉండండి, చూపెట్టు నాకు.
పేపర్కి వేసినట్టు తీసి కట్ చేసి లామినేషన్ చేశాను.
చాలా ఉన్నాయి సార్ ఇంట్లో.
బంక్ మే, బంక్ మే, బంకులు ఉంటాయి కదా.
బంక్ వేసి.
ఇదే బంకు.
చాలా ఉన్నాయా?
ఇంట్లో కాదు సార్, అదే పెట్టాను.
కాదు, యా, ఇక్కడేనా కుట్టేది?
ఇక్కడే సార్. అక్కడ ఇక్కడ అంత పోయింది కాబట్టి అక్కడ పెట్టాను స్టోర్ దగ్గర.
అవునవునులే. ఆ, ఆ, ఆ.
ఎప్పటి నుంచి మీరు అభిమాని?
ఫస్ట్ నుంచి సార్.
ఆ?
ఏ సినిమా?
ఏ సినిమాకి?
ఏవో ఎన్నో సినిమాలు, డబ్బు గుట్ట దొంగల ముఠా నుంచి సార్.
ఓ ఏమా గ్రేట్.
ఎస్ రంగారావు గారు.
గ్రేట్ అన్నమాట. దెబ్బకి దొంగల ముఠ అని చెప్పంటే
అడగండి అడగండి అడగండి.
డబ్బు గుట్ట దొంగల ముఠా సార్.
గుట్ట దొంగల ముఠా నుంచి అభిమానే.
అప్పటి నుంచి అంటే అభిమాని అంటే.
అభిమాని
సోగ్గాడు.
ఏ మంచి మంచి సినిమాలు ఏమి ఉన్నాయో చూసాం బాగా
ఎంత నేను
సోగ్గాడు చూసినావా?
మంచివి.
స్వయంవరం చాలా బాగుంది సార్.
స్వయంవరం, ఇంకా నీకు నచ్చ మొత్తం.
చాలా ఆయన సినిమాలు నేను జీవిత రంగాలు చాలా బాగున్నాయి సార్.
ఆ,
అన్ని అన్ని బాగున్నాయి సార్.
అన్ని మొత్తం అంతా.
ఖైదీ బాబాయ్ చాలా బాగున్నాయి.
ఆ.
ఏది తీసేసేయట్లేదు.
ఇవి ఇట్లే ఇక్కడే పెట్టుకుంటావా నీతో పాటే?
నా ఇప్పుడు చూస్తుంటాను.
ఎప్పుడు నీతో పాటు డైలీ చూసుకుంటా ఉంటావు?
చూసుకుంటాను. ఇంకా మన క్యాలెండర్ ఇచ్చినాం సార్.
ఆ, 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 ఓకే.
ఆయన మెడికల్ షాప్ అని ఇచ్చినాం.
ఆ.
ఏం శోభన్ బాబు అంటే నీకు అంత అభిమానము ఈ వయసులో?
ఇవ్వం సార్ మేము.
ఈ వయసులో కూడా అభిమానం ఇంకా తగ్గలేదే అంటున్నా.
ఫస్ట్ నుంచి సార్. అట్లే ఉంటుంది సార్ ఎప్పుడు సార్.
అట్లే ఉంటుంది అభిమానం.
మీరు అసలు ఎంత ప్రేమ సార్.
అభిమానం తగ్గదంటావా?
ఇక్కడ మన ప్రాణం పైన ఉంటుంది సార్ పోయేది.
బా,
అంతేనా? ఆ.
ఏమిట్లా ఎట్లా
మన ప్రాణం పోయిన తర్వాతే మన స్నేహం దూరం అయింది.
అభిమానం పోయేది? ఓకే.
అభిమానం
నీ పేరు అన్నా?
ఎప్పటికీ.
నీ పేరు?
ఏంటివి?
నీ పేరు?
నా పేరు ఇమాం సాబ్ సార్.
కళ్యాణ్ దుర్గం.
అవును సార్.